కృష్ణపురం అనే ఊర్లో సీనయ్య సైకిల్ పైన బెలూన్స్ అమ్ముతూ ఉంటాడు. తన భార్య ఇళ్లల్లో పనులకు వెళ్తుంది. వాళ్ళది చాలా పేద కుటుంబం. ఇద్దరూ కలిసి నెలకు 5-6 వేలు సంపాదించుకుంటారు. ఆ డబ్బుతోనే ఉంటే తినడం, లేకపోతే లేదు. ఒకచోట తాటాకుల ఇల్లు వేసుకుని ఉంటున్నారు.
అమ్మా అమ్మా, నాకు బెలూన్ కావాలి, బెలూన్ కొనమ్మా.
సరే ఉండు. ఇదిగో బాబూ, బెలూన్లబ్బాయ్, ఇటురా.
ఆ అమ్మా వస్తున్నా.
నాకు రెడ్ కలర్ కావాలమ్మా.
ఎరుపు రంగు దివ్వు బాబూ. ఎంత?
ఆ సరేనమ్మా, 20 రూపాయలు ఇవ్వండి. ఏమే కుమారి, కూరకి పావు కేజీ చికెన్ పట్టుకొచ్చాను, వచ్చి కాస్త అందుకోవే.
ఏటయ్యా, నువ్వేమన్నా రాజుగారి బంటువా? రోజూ వచ్చిన డబ్బుల్లో ఆ కూర ఈ కూర అని సగం ఖర్చు పెట్టేస్తావు.
ఏమే, రోజంతా కష్టపడేది ఈ కూడు కోసమే కదా.
ఆ అలా అని రోజూ ఇలా తింటే పైసా కూడా వెనకేయలేం.
సరే, ఎగిరిపడింది చాలు గాని కూర చెడగొట్టకుండా కాస్త రుచిగా చెయ్యే. నీ చేతిలో ఏదో మాయందే.
ఆ నన్ను పొగిడింది చాలుగాని ముందు తిను.
ఇల్లా? నాకు బుడగల మీద 4000 కూడా రావట్లేదు. కష్టపడతానన్నా ఎవ్వరూ పనివ్వట్లేదు. కూలీ పనికెళ్తే నా వాటాలో సగం ఆ కాంట్రాక్టర్కే ఇవ్వాలట. ఇష్టమైతే చెయ్యి, లేకపోతే వెళ్ళు అని పంపించేశాడు.
సర్లే, నేను పనిచేసే అమ్మగారికి చెప్పాను నీకేదైనా పని చూడమని. ఆ మరుసటి రోజు సీనయ్య ఎప్పటిలాగానే బెలూన్స్ అమ్మడానికి సైకిల్ పైన వెళ్ళాడు. ఒకచోట సైకిల్ ఆపి టీ కొట్టులో టీ తాగుతున్నాడు. ఒక వ్యాన్ హై స్పీడ్లో వచ్చి సైకిల్ని గుద్ది దానిపైనుండి వెళ్ళిపోయింది. అది చూసిన సీనయ్య అరుస్తున్నా ఆ వ్యాన్ ఆగలేదు. సీనయ్య సైకిల్ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆ సైకిల్ని మెకానిక్ దగ్గరకు తీసుకెళ్తే కాటాకు వేయటానికి తప్ప దేనికి పనికిరాదని చెప్పాడు. సీనయ్యకి కొత్త సైకిల్ కొనుక్కునే స్తోమత కూడా లేదు. ఇంటికి వెళ్ళి భార్యకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఒకచోట గుడి మెట్లపైన కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు.
ఇంతలో ఒక గుడ్డి తాత వచ్చి భిక్షమడిగాడు.
అమ్మా, బాబు, ఆకలిగా ఉంది, కొంచెం ధర్మం చెయ్యండి. నా పరిస్థితి కూడా నీలానే ఉంది తాత. నువ్వు అడుగుతున్నావు, నేను అడగలేను
అని మనసులో అనుకుని తన జేబులన్నీ వెతికాడు. ఒక 20 రూపాయలుంటే తాత చేతిలో పెట్టాడు. ఆ తాత వెళ్ళిపోయాడు. ఆ పక్కనే ఉన్న సాధువు,
నీ గురించి నువ్వు ఆలోచించకుండా ఉన్న ఆ కాస్త ఆ తాతకే ఇచ్చావు. సంతోషంగా ఇంటికి వెళ్ళు, నీకంతా మంచే జరుగుతుంది. ఏమిటో స్వామి, అంతా తెలిసినట్టే చెప్తున్నారు. ఇంటికి వెళ్ళడానికి అక్కడ ఉన్నది రాజ్మహల్ కాదు, రేపో మాపో కూలిపోవడానికి రెడీగా ఉంది.
దానికి సాధువు నవ్వుతూ సంచిలో చేయి పెట్టి ఒక చిన్న మూట తీసి సీనయ్య చేతిలో పెట్టి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. సీనయ్య ఆ మూట ఏంటో కూడా చూడకుండా జోబులో పెట్టుకుని ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళేసరికే వాళ్ళావిడ ఇంటి ముందు ఏడుస్తూ కూర్చుంది. ఇల్లు కూలిపోయి ఉంది. ఇంకా సైకిల్ కూడా విరిగిపోయిందని చెప్తే వాళ్ళావిడ తట్టుకోలేదని మౌనంగా తన పక్కన కూర్చున్నాడు.
ఏమే కుమారి, ఏడవకే, మనం మళ్ళీ ఇల్లేసుకుందాం.
మళ్ళీ తాటాకులతో వేస్తే ఇలానే కూలిపోద్ది కదా. మా అమ్మగారిని అడిగితే ఎంతో కొంత సాయం చేస్తారు. నువ్వు ఎవరినైనా అడుగయ్యా, రేకుల షెడ్ అయినా వేసుకుందాం.
సర్లే, ఈ రాత్రికి ఎలానో సర్దుకుపోదాం. రేపేదైనా ప్రయత్నం చేస్తాను.
ఆ రాత్రి చెట్టు కింద పడుకున్నారు. తన జేబులో ఉన్న మూట తనకి తగులుతూ ఉంది. సరిగ్గా నిద్ర పట్టక తెల్లవారక ముందే లేచాడు. జేబులో ఉన్న మూట తీసి చూశాడు. అందులో రంగురంగుల బెలూన్ ఒకటి ఉంది. ఆ స్వామికి నేను బెలూన్లు అమ్ముతానని తెలిసే ఇచ్చాడా, లేక నన్ను ఆ పనే చేయమని ఇచ్చాడా అని ఆలోచిస్తూనే తెల్లవారింది. ఆ బెలూన్ చూడటానికే చాలా కొత్తగా ఉండటంతో ఎయిర్ పంప్ తెచ్చి ఆ బెలూన్లో గాలి కొట్టాలని చూశాడు. కొంచెం గాలి కొట్టగానే ఆ బెలూన్ చాలా పెద్దగా అయింది. ఇంకొంచెం గాలి కొడితే ఆ బెలూన్ ఇంకా పెద్దగా అయింది. ఎంత గాలి కొడుతున్నా ఆ బెలూన్ పగలకుండా అలా పెద్దగా అవడం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ బెలూన్ తనని కూడా గాల్లోకి లేపేంత బలంగా ఉండటం చూసి భయంతో గాలి కొట్టడం ఆపేశాడు. ఆ బెలూన్ మళ్లీ గాలిపోయి మామూలుగా అయిపోయింది. తనకి ఆ బెలూన్ ఇచ్చిన సాధువుని కలవాలని వెళ్ళాడు. ఆ గుడి దగ్గర అసలు ఆ సాధువునే ఎవరూ చూడలేదని చెప్పారు. అక్కడే కూర్చొని ఆలోచిస్తే తనకొక ఐడియా వచ్చింది. కొంత డబ్బు అప్పు చేసి రేకులతో చిన్న ఇల్లు కట్టాడు. ఆ ఇంటికి పైన బెలూన్లో గాలి నింపి కట్టాడు. ఆ బెలూన్లో గాలి నింపే కొద్దీ బెలూన్తో పాటు ఇల్లు కూడా గాల్లోకి ఎగిరింది.
ఏంటయ్యా ఈ మాయా, ఇల్లే ఎగురుతుంది. సీనయ్య ఎయిర్ పంప్తో ఇంట్లో కూర్చొని గాలి కొట్టేలా ఏర్పాటు చేశాడు. ఎంత గాలి కొడితే ఆ ఇల్లు అంత పైకి ఆకాశంలోకి ఎగిరింది. ఆ బెలూన్లో గాలిని తగ్గిస్తే మళ్ళీ ఇల్లు నేలపైకి వచ్చింది. సీనయ్య ఆ బెలూన్కి నాలుగు వైపులా తాడులతో తన ఇంటికి కట్టాడు. ఏ దిక్కుకు వెళ్ళాలంటే ఆ వైపు తాడు లాగితే ఆ ఎగిరే ఇల్లు ఆ వైపు వెళ్ళింది.
చూసావా కుమారి, ఈ బెలూన్ని ఆ దేవుడే నాకిచ్చాడు. ఇక దీంతోనే వ్యాపారం చేస్తాను
అని ఊర్లో ఎగురుతున్న ఆ ఇంటిని చూసిన వాళ్ళందరూ వింతగా చూస్తూ నిలబడ్డారు. సీనయ్య మార్కెట్లో అందరి ముందు ఆ ఇంటిని కిందకు దించాడు. ఆ బెలూన్ కొత్తగా ఫారెన్ నుండి తెప్పించానని అందరికీ చెప్పాడు. చాలామంది తమని కూడా ఆ ఇంటిలోకి ఎక్కించి ఊరంతా తిప్పమని అడిగారు. సీనయ్య దానికి మనిషికి 100 రూపాయలని టికెట్ పెట్టాడు. తను మొదలుపెట్టిన వ్యాపారం తిరుగులేకుండా సాగింది. ఆ ఊరి వాళ్ళు, పక్క ఊర్ల వాళ్ళు, ఆ ఎగిరే ఇంటి గురించి తెలిసిన వాళ్ళందరూ అక్కడికి వచ్చేవాళ్ళు. ఇక సీనయ్య కష్టాలు తీరిపోయి వాళ్ళు ఆశించిన జీవితం వాళ్ళు జీవించగలిగారు. Magic giant coconut. Narayanapuram అనే గ్రామంలో దివాకర్ కొబ్బరి బోండాల వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆ గ్రామంలో అతనికి చాలా మంచి పేరు ఉంది. ఎందుకంటే నిజాయితీగా వ్యాపారం చేస్తాడు అని, ఇంకా చాలా మంచివాడు అని. దివాకర్ ఇచ్చే నాణ్యమైన కొబ్బరి బోండాలు అందరికీ నచ్చడంతో ఆ గ్రామం చుట్టూ ఉన్న ఊర్ల వాళ్ళు ఏ శుభకార్యాలు ఉన్నా, మీటింగులు ఉన్నా దివాకర్ దగ్గరే బోండాలను తీసుకుని వెళ్ళేవారు. ఒకరోజు ఎమ్మెల్యే పిఏ దివాకర్ షాప్కి వచ్చాడు.
బాబూ, 2 లేత కొబ్బరి బోండాలు కొట్టు. అవునా సార్? మంచి బోండాలు చూసి కొడతాను సార్. సరే, మంచి బోండం కొట్టు. కారులో ఎమ్మెల్యే గారున్నారు.
అలా దివాకర్ ఇచ్చిన కొబ్బరి బోండాలు తాగిన ఎమ్మెల్యే గారికి ఆ రుచి నచ్చడంతో త్వరలో జరగబోయే తన కూతురి వివాహానికి 1000 కొబ్బరి బోండాలు దివాకర్కి ఆర్డర్ ఇచ్చారు. అలా చుట్టుపక్కల ఊర్లలో ఉన్న అందరి ఇళ్లలో జరిగే శుభకార్యాలకి దివాకర్ కొబ్బరి బోండాలు ఆర్డర్ ఇచ్చేవాళ్ళు. దివాకర్ ఎంతో సంతోషంగా తన వ్యాపారాన్ని చేసుకుంటూ జీవిస్తున్నాడు. అతి కొద్ది కాలంలోనే సొంత ఇంటిని కూడా ఏర్పాటు చేసుకున్నాడు.
లక్ష్మి, నేను చేస్తున్న పనిలో వచ్చే లాభం, ఊర్లో సొంత ఇల్లు అన్నీ బానే ఉన్నాయి. కానీ వీటితో ఆగిపోకుండా జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళాలని ఉంది. మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది.
అది నిజమేనండి. మరి ఏం చేద్దామనుకుంటున్నారు?
దానికి నా దగ్గర ఒక ఆలోచన ఉంది. ఇప్పటి వరకు నేను బయట నుండి బోండాలు కొంటున్నా కదా, మనమే సొంతంగా స్థలం కొని అందులో కొబ్బరి చెట్లు వేస్తే ఇంకా మంచి లాభాలు వస్తాయి. స్థలమైతే కొనగలం గాని కొబ్బరి చెట్లు పెద్దవయ్యి బోండాలు రావడానికి కొంత సమయం పడుతుంది. ఎప్పటికీ ఇదంతా జరుగుతుందో వేచి చూడాలి.
కొన్ని నెలల తరువాత దివాకర్ షాప్కి తన పాత స్నేహితుడు ఎన్నో రోజుల తర్వాత వచ్చాడు. ఒక మంచి కొబ్బరి తోట ఉందని, మంచి దిగుబడి కూడా వస్తుంది అని చెప్పాడు. ఆ కొబ్బరి తోట అమ్మే వ్యక్తికి డబ్బులు అవసరం అయ్యి ఆ కొబ్బరి తోటను అమ్మేస్తున్నాడని, వెంటనే నాకు నువ్వు గుర్తొచ్చావు, ఎప్పటి నుండో నువ్వు కొబ్బరి తోట కొనాలనుకుంటున్నావు కదా అని అడిగాడు. మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు, ఆ కొబ్బరి తోట నువ్వే తీసుకుంటే బావుంటుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ విషయం విన్న దివాకర్ ఇది ఎంతో బావుంది అని అనుకుని తన స్నేహితుడితో కలిసి ఆ కొబ్బరి తోటను చూడటానికి వెళ్ళాడు.
ఏంటి సుబ్బారావు, ఇక్కడ ఉన్న అన్ని కొబ్బరి చెట్లకి ఒక్క బోండం కూడా లేదు? ఓ అదా విషయం ఏంటంటే మొన్ననే బోండాలన్నీ దింపించారు, అందుకే ఇలా ఉంది.
దివాకర్ ఇంకా ఆలస్యం చెయ్యకుండా ఆ కొబ్బరి తోటని కొనాలి అనుకున్నాడు. కానీ తన దగ్గర ఉన్న డబ్బులు సరిపోకపోవడంతో ఇంట్లో ఉన్న బంగారం ఇంకా ఇంటి పత్రాలను తాకట్టు పెట్టి ఆ కొబ్బరి తోటను కొన్నాడు. దివాకర్ తన కల ఇంత తొందరగా నెరవేరుతున్నందుకు ఎంతో సంతోషించాడు. కానీ తన సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. దివాకర్ కొన్న కొబ్బరి తోటలో చెట్లకు అసలు బోండాలు కాయలేదు. తను ఆ తోటను కొని కొన్ని నెలలు అయినా ఒక్క పిందె కూడా రాకపోయేసరికి దివాకర్కి తాను మోసపోయిన విషయం అర్థమైంది. తన స్నేహితుడిని అడుగుదామనుకున్నా అతను దుబాయ్లో ఉద్యోగం వచ్చింది అని వెళ్ళిపోయాడు.
నేను ఎంత పెద్ద తప్పు చేశాను. ఇప్పటి వరకు కష్టపడి సంపాదించిన డబ్బు, బంగారం, ఇల్లు అన్నీ తాకట్టు పెట్టి మరీ కొన్నాను. ఇప్పుడు నేను మోసపోయాను. మళ్ళీ నేను పోగొట్టుకున్నవి అన్నీ ఎన్నో సంవత్సరాలు కష్టపడితే గాని కొనలేను.
అని బాధపడుతూ రోడ్డుపైన నడుస్తూ వెళ్తున్నాడు. తన కళ్ళ ఎదురుగానే ఒక ముసలి తాత కళ్ళు తిరిగి పడిపోయాడు. అతని బట్టలు చిరిగిపోయి ఎంతో అశుభ్రంగా ఉన్నాడు. అతని దగ్గర నుండి వస్తున్న దుర్వాసనకి ఎవరూ అతని దగ్గరికి వెళ్ళలేదు. దివాకర్ అతన్ని చూసి జాలిపడి రోడ్డు పక్కనున్న కొట్టులో కొబ్బరి బోండం కొట్టించి అతని దగ్గరకు వెళ్ళి స్పృహ కోల్పోయిన అతన్ని లేపి తన ఒడిలో పెట్టుకుని నోట్లో కొబ్బరి నీళ్లు పోశాడు. మెల్లగా ఆ తాతకి మెలకువ వచ్చింది.
బాబు, నువ్వెంత మంచివాడివో. నీలాంటి వాడికి అంతా మంచే జరుగుతుంది. నా శరీరం నుండి వస్తున్న దుర్వాసనకి ఎవ్వరూ నా దగ్గరకు కూడా రాలేదు. కానీ నువ్వు నన్ను నీ ఒడిలో పెట్టుకున్నావు. నువ్వు ఎంతో గొప్పవాడివి. నువ్వు ఆశించినవన్నీ నీకు ఖచ్చితంగా జరుగుతాయి. వెళ్ళు నాయనా
అని చెప్పి ఆ ముసలితాత లేచి వెళ్ళిపోయాడు. పెద్ద వయసులో ఏదో మాట్లాడాడులే అని దివాకర్ అవేవీ పట్టించుకోలేదు. చీకటి పడ్డాక ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు రాత్రి తన పరిస్థితిని తలుచుకుని బాధపడుతూ అలా కాసేపటికి నిద్రపోయాడు. దివాకర్ తనకి ఆ కల ఎందుకలా వచ్చిందా అని ఆలోచించాడు. తన కొబ్బరి తోటలో కొత్త కొబ్బరి చెట్లు వేస్తే బావుంటుందేమో అని అనుకుని కొబ్బరి తోటకు వెళ్ళాడు. అక్కడ ఒక కొబ్బరి చెట్టుకి చిన్న పిందె రావడం గమనించాడు.
అరే, ఏంటిది? ఆశ్చర్యంగా ఉందే. ఇన్ని నెలల్లో రానిది ఈరోజు రావడమేంటి? రాత్రి కలలో కూడా ఇలానే వచ్చింది. చూద్దాం, కొన్ని రోజుల్లో చెట్లకి బోండాలు కాస్తాయేమో.
అనుకుని దివాకర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రెండో రోజు మళ్ళీ వచ్చి చూస్తే చాలా పెద్ద కొబ్బరి బోండం ఒకటి కనిపించింది. అది చూసి దివాకర్ ఆశ్చర్యపోయాడు. చెట్టెక్కి ఆ బోండాన్ని కిందకి దింపాడు. ఆ బోండం చాలా పెద్దగా ఉండడం వల్ల దాన్ని కొట్టడం కష్టం అవడంతో ఆ బోండానికి చిన్న రంధ్రం చేశాడు. అందులో నుండి వస్తున్న కొబ్బరి నీళ్లను తాగి చూశాడు. అవి ఎంతో తియ్యగా ఇంకా చాలా రుచిగా ఉండడంతో తనకి ఒక మంచి ఆలోచన వచ్చింది. ఆ బోండాన్ని తన షాపు దగ్గర పెట్టి దానికి ఒక ట్యాప్ పెట్టాడు. అందరూ ఆ బోండాన్ని ఆశ్చర్యంతో చూడటానికి వచ్చారు. కొబ్బరి నీళ్లు తాగాలనుకున్న వాళ్ళకి ఆ మ్యాజిక్ కోకోనట్ ట్యాప్ నుండి పట్టి ఇచ్చాడు. అందరూ ఆ మ్యాజిక్ బోండం నీళ్లు ఎంతో రుచిగా ఉన్నాయి అని ఊరంతా చెప్పుకున్నారు. ఆ మ్యాజిక్ బోండంలో కొబ్బరి నీళ్లు ఎప్పటికీ వస్తూనే ఉన్నాయి. ఆ విధంగా దివాకర్ అతి కొద్ది రోజుల్లోనే తాను తాకట్టు పెట్టిన బంగారాన్ని, ఇంటిని విడిపించుకున్నాడు. ఇంకా తను కన్న కలలన్నీ కొన్ని రోజుల్లోనే నెరవేరాయి. దివాకర్ తాను మోసపోయినా దేవుడు తన బాధను చూసి మళ్లీ తనకి ఒక అవకాశం ఇచ్చి తనని మళ్లీ నిలబెట్టినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పాడు. మంచి మనసున్న వాళ్ళకి, మంచి చేసేవాళ్ళకి ఎప్పటికీ మంచే జరుగుతుంది.